మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను, ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో federation vice chairman Edla Srinivas Reddy, federation అధ్యక్షుడు అబ్రహం లింకన్, ఫెడరేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అమరయ్య అనాలి, భారత రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
ఈరోజు మన భారతదేశానికి చాలా సుదినమైన రోజు. ఆ రోజున ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి 2 సంవత్సరాలు కష్టపడి దాన్ని రచించి దాన్ని సమర్పించిన రోజు ఈరోజు, దాన్ని ఆమోదించిన రోజు అనమాట. దీన్ని ఈ యొక్క రాజ్యాంగం రచించడంలో అంబేద్కర్ గారు ఎంత శ్రమపడ్డారు అన్నది అది వర్ణనాతీతమైనది అనమాట. ఇట్లాంటి దాన్ని ఈ రోజుని మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. గత కొంతకాలం నుంచే ఇది చేయటం జరిగింది, కానీ అంతకుముందు దీన్ని మనం ఆచరించడం, పండగలాగా చేసుకోవటం చేయట్లేదు. గత 15 సంవత్సరం నుంచే నేను అనుకుంటున్నాను. అప్పటి నుంచి దీన్ని ఒక పండగలాగా చేసుకోవడం జరిగింది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ఎట్లా అయితే ఆగస్ట్ 15, జనవరి 26ని ఏ విధంగా ఆచరించిన రోజు అనుకుంటామో అదేవిధంగా దీన్ని సమర్పించిన రోజు, దీన్ని అమలు చేయడానికి వారు రచించి ఇచ్చిన రోజును కూడా మనం ఆ విధంగా పండగలాగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను సార్. Thank you.
ఈరోజు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. 1947 స్వతంత్రం తర్వాత మనకు రాజ్యాంగం అంటూ లేదు. మరి రాజ్యాంగం లేని ఇన్ని సంవత్సరాలు దేశం ఎట్లా నిలబడ్డది అంటే, కొంతకాలం మొఘలాయిల రాజ్యాంగం, కొంతకాలం బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం, ఎవరు రాజులు ఉంటే వాళ్ళు చెప్పిందే రాజ్యాంగంగా నడుచుకుంటూ వచ్చింది. 1947 మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ భారత రాజ్యాంగము ఎట్లా నడుపుకోవాలి, వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, పార్లమెంటరీ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, అసలు దేశం ఏ ప్రాతిపాదికన దేశం ముందడికి పోవాలనే ఒక చర్చ జరిగినప్పుడు మరి చాలా దేశాలు వీళ్ళు తిరగడం జరిగింది. చాలా దేశాలు తిరిగి మనకు రాజ్యాంగాన్ని రాసి పెట్టమని చెప్పేసి చాలామంది దగ్గర తిరిగితే మన అందరూ కూడా భారతదేశంలో విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు అందరినీ సాటిస్ఫై చేయాలంటే అంత ఈజీ పని కాదు. అనేక మంది హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, అనేక రకాల మతాలు ఇక్కడ ఉన్నాయి, అనేకమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి, భిన్నత్వంలో ఏకత్వం ఉంది. దీనికి రాజ్యాంగం రాయాలంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి దీనికి అంబేద్కర్ అయితేనే సరైనటువంటి వ్యక్తి. మీరు అంత పెద్ద మేధావి, మరి మీరు ఆయన వదిలిపెట్టి మా దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చారని చెప్పి ఆయన పేరు సూచిస్తే, అప్పుడున్నటువంటి ఇందాక మా వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు 389 మందిని దాన్ని సెలెక్ట్ చేశారు. అందులో 6 మందిని మాత్రం ఖచ్చితంగా దానికి టీం లీడర్గా చేశారు, దానికి చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ వాళ్ళు ఎవరు కూడా దాని మీద ఇష్టపూర్వకమైనటువంటి విధానంగా దీన్ని రూపొందించలేదు. డాక్టర్ అంబేద్కరే ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ కూడా చదివి మనకి ఏ విధంగా అనుకూలంగా ఉండాలి, మన దేశానికి ఏ విధంగా సూటబుల్ అవుతుంది, మనం ఎట్లా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, ఈ విభిన్న కులాలు, మతాలు, సంస్కృతులు, అనేక రకాల బౌద్ధులు, సిక్కులు, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, ఇన్ని మతాలకు న్యాయమైనటువంటి రాజ్యాంగం రాయాలని చెప్పి ఆయన చాలా కష్టపడి 2 సంవత్సరంల 11 నెలల 18 రోజులు ఒక్కడే భుజాల మీద వేసుకొని రాజ్యాంగం రాసి, ఆయన ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే నవంబరు 1949 నవంబరు 26వ తారీఖు నాడు బాబు రాజేంద్ర ప్రసాద్ ఆ రోజున రాష్ట్రపతి.